మేడం, చాలామంది ఏ పని చేసినా కలిసి రావట్లేదు, ఏదో ఒకటి మంచి జరగట్లేదు, ఎప్పుడు ఏదో ఒక అపశుభం జరుగుతుంది అని అంటూ ఉంటారు. ప్రతి దానికి నా తలరాత బాగాలేదు, తలరాత బాగాలేదు, ఎందుకు బ్రహ్మ ఇలా రాశాడని అంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఏం చేయాలి?
యాక్చువల్గా మా బ్రహ్మ రా రాసిన రాంతని ఎవరు మార్చలేదని అంటారు, కానీ ఆయనే మార్చగలుగుతారు కదా. అలా ఉన్నప్పుడు ఏం చేయాలంటే, సో బ్రహ్మ దగ్గరనే వెళ్ళి మనం కోరుకోవాలి. అంటే ఎక్కువ ఆయనకు అసలు స్థలాలు ఎక్కువ లేదు, కొన్ని టెంపుల్సే ఉంటుంది. ఇందులో తమిళనాడులో ఒకటి తిరుపట్టూర్ అట్లని ఒక ఊరు. బట్ అక్కడ ఏంటంటే బ్రహ్మకు సంబంధించిన స్థలము. ఆయన దగ్గర వెళ్ళి మనం ఏమవుతుందంటే మన కోరికలు పెట్టుకోవాలి. నాకు అసలు చాలా కష్టాలు పడుతున్నాను, నా రాంతని మంచిగా చేయు స్వామిని. అయితే ఆయనకు మనం పూజలు అక్కడ వెళ్ళి చేసుకోవచ్చాము. ఇది వచ్చి ఏంటంటే బ్రహ్మ గురించి అనేటప్పుడు మనకు కొన్ని జాతకాలే బాగాలేనప్పుడు వాళ్ళ జాతకంని కూడా తీసుకెళ్ళి స్వామివారి పాదాల దగ్గర పెట్టాలి. అంటే రాంతని మారుస్తాడనమాట ఆయన. సో అప్పుడు ఏమవుతుందంటే మన పుట్టినప్పుడులోంచి ఇప్పుడు దాకా సమస్యలోనే ఉన్నాము, ఎప్పుడు మంచి జరగలేదు అనేవాళ్ళు తప్పకుండా వాళ్ళ జాతక చక్రం రాసి తీసుకెళ్ళి స్వామివారి దగ్గర పాదాల దగ్గర పెట్టి అసలు అక్కడ పంతుల దగ్గర చెప్పి ఒక పూజ చేసుకోండి. అవి కాకుండా ఏంటంటే ఆయనకు సంబంధించిన మంత్రం మీరు అక్కడ కూర్చొని ఒక హాఫ్ అన్ అవర్ చదవండి. అంటే బ్రహ్మ గాయత్రి మంత్రం అది ఎలా అనేది చెప్తాను. ఓం వేదాత్మనాయ విద్మహే హిరణ్య గర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. అంటే ఓం వేదాత్మనాయ విద్మహే హిరణ్య గర్భాయ ధీమహి తన్ను బ్రహ్మ ప్రచోదయాత్ అని మొక్కుని ఒక హాఫ్ అన్ అవర్ ఆయన గురించి అక్కడ మొక్కి అసలు ఆయన దగ్గర ఏంటంటే మెడిటేషన్ లాగా చేసుకోండి ఆ గుడిలో. ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత స్వామివారికి అర్చన చేసేసి మంచిగా ప్రదక్షిణం చేసుకుని, అసలు ఒక అది ఒక రూరల్లో ఉంటుంది, ఒక పల్లెటూరులో ఉంటుంది. సో అక్కడ వెళ్ళి మీరు ఆ పూజలు చేసుకునండి. తప్పకుండా రాంత బాగలేదు, నా తలరాంత ఇంతేనా అని చెప్పి కష్టపడే వాళ్ళకి ఆ జాతక చక్రంలో ఉన్న మంచిగా మనకు ఏంటంటే మన రాంతని మంచిగా చేస్తాడనమాట. ఆ తలరాంతని మారుస్తాడు. అందుకే తలరాంత అనేటప్పుడు బ్రహ్మ వేసింది కాబట్టి ఆయననే మారుస్తాడు. కాబట్టి తన దగ్గరే వెళ్ళి మనం కోరుకోవడం వల్ల ఏమవుతుందంటే మన రాంత అనేది మంచిగా జరుగుతుంది, మన తలరాంత అనేది బాగా అవుతుంది. సో తప్పకుండా అయితే మీరు ఎవరికైతే వీలవుతుందో తమిళనాడులో తిరుపట్టూర్ అనేసి ఒక ఊరు, అక్కడ బ్రహ్మ టెంపుల్ మీరు టైప్ చేస్తేనే దొరుకుతుంది. ఆ స్థలానికి ఎలా వెళ్ళాలి, ఏ టైం అంటే ఏ రూట్లో వెళ్ళాలి, ఎప్పుడు వరకు ఆ ఆలయం అసలు తెరిచి ఉంటుంది, ఇవన్నీ కూడా మీకు నెట్లో సెర్చ్ చేస్తే దొరుకుతుంది. తప్పకుండా వెళ్ళండి. ఎంత కష్టాల్లో ఉండేవాళ్ళు ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకునండి. ఈ పూజ అయితే వాళ్ళ జాతక చక్రం తీసుకెళ్ళి అక్కడ పెట్టి మొక్కండి, తప్పకుండా రిజల్ట్ అయితే కనిపిస్తుంది.
చూసారు కదండి, నా తలరాత బాగాలేదు అని బాధపడుతున్న వాళ్ళకి దాని నుంచి ఎలా ఆ తలరాతని ఎలా మార్చుకోవాలి అనే దానికి చక్కని పరిష్కారం చెప్పారు. మీరు కూడా ఆ దేవాలయాన్ని దర్శించండి, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఇంకా ఎలాంటి సమస్యల నుంచి బాధపడుతున్నా కూడా మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి.